మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఇప్పటి వరకు యెహోషువ గ్రంథంలో నిర్వహిస్తున్నటువంటి బైబిల్ క్విజ్ని మనం అందరం కూడా ఎంతో అత్యాసక్తి కలిగి ఇప్పటి వరకు మరి టూ వీడియోస్ కంప్లీట్ చేసుకున్నాము. థర్డ్ డేలోనికి ప్రవేశించడానికి ముందు చిన్న ప్రకటన గమనించండి. మనము యెహోషువ గ్రంథం నుంచి బైబిల్ క్విజ్ కండక్ట్ చేస్తున్నాము. ఈ యొక్క బైబిల్ క్విజ్ కండక్ట్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే అందరి చేత బైబిల్ చదివించాలనేది మన మెయిన్ పర్పస్. కనుక ఈ బైబిల్ క్విజ్ని మీకు తెలిసిన మీ స్నేహితులకు, మీ ఫ్రెండ్స్కి, మీ యొక్క కుటుంబ సభ్యులకు అందరికీ తెలియచేయండి. అలాగే ఈ యొక్క బైబిల్ క్విజ్ని ప్రోత్సాహపరచడం కోసం, మీ యొక్క I mean మిమ్మల్ని ప్రోత్సాహపరచడం కోసం మా ప్రైజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. త్రీ ప్రైజెస్ ఇస్తాము. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి టెన్ థౌజండ్, సెకండ్ ప్రైజ్ వచ్చేసి ఫైవ్ థౌజండ్, థర్డ్ ప్రైజ్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. ఈ యొక్క ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది మనము హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వారిని మాత్రమే సెలెక్ట్ చేసి డ్రా ద్వారా ఎంపిక చేస్తాము. కనుక మీరందరూ కూడా ఈ బైబిల్ క్విజ్ని ఫాలోఅప్ చేయాలని ప్రభునామంలో మనవి చేస్తున్నాము. అలాగే ఎవ్రీడే సిక్స్ పిఎంకి, ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మనకి వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. కనుక మీరందరూ కూడా మరి ఫాలోఅప్ చేయండి. అలాగే ఎవరైనా స్పాన్సర్ చేసేవారు ఉన్నట్లయితే మన గూగుల్ పే, ఫోన్పే నెంబర్స్ ఉన్నాయి. మరి స్పాన్సర్ చేసేవాళ్ళు ముందుకు రావాలని ప్రభునామంలో మనవి చేస్తున్నాము. ఎందుకంటే దేవుని పని మనము చేయడానికి కొంత మనం మన యొక్క సహాయమును మనం అందించినప్పుడు దేవుడు మనకెంతో ఆశీర్వాదకరమైనటువంటి కార్యాలు మన ఎడల జరిగిస్తారు. కనుక మీరందరూ కూడా మరి ఆ ఈ యొక్క స్పాన్సర్షిప్ అనేది మెయిన్గా ఆ ప్రభు నామంలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగరుడ ఘనమైన తండ్రి, ఇప్పటి వరకు తండ్రి అయా మీరు నా తండ్రి అన్ని విషయాల్లో ఈ బైబిల్ క్విజ్ని కండక్ట్ చేయడంలో తోడుగా ఉన్నారు. ఈ వీడియో కూడా డిక్టేట్ చేయడంలో మీ దాసునికి శక్తి, బలము, జ్ఞానం, వివేచన, ఆత్మను దయచేయమని చూస్తున్న బిడ్డలు కూడా మీ యొక్క దీవెనలతో నింపి మీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి మరి టూ డేస్ బైబిల్ క్విజ్ దేవుడు మీ ముందుకు నడిపించిన విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ మరి ప్రత్యేకంగా యెహోషువ గ్రంథములో నుంచి ఈ డే త్రీ బైబిల్ క్విజ్ లోనికి మనం ప్రవేశిద్దాం. క్వశ్చన్ నెంబర్ లెవెన్, మీ ప్రశ్న: నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడును నీ ఎదుట నిలువలేని నిలువలేకయుండును అని దేవుడు ఎవరితో చెప్పెను? మీ ప్రశ్న మరి ఒకసారి, నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేక యుండును అని దేవుడు ఎవరితో చెప్పెను? మీ options: option A Caleb, option B Levi, option C యెహోషువ, option D మోషే. మీ యొక్క సరి అయిన సమాధానం ఆప్షన్ ఏ అయితే లెవెన్ ఏ అని, ఆప్షన్ బి అయితే లెవెన్ బి అని, ఆప్షన్ సి అయితే లెవెన్ సి అని, ఆప్షన్ డి అయితే లెవెన్ డి అని Jesus with us thirty nine at the rate of Gmail dot కామ్కి మరియు మరి మా వాట్సాప్ నెంబర్కి పంపించవలసిందిగా ప్రభునామాన్ని బట్టి మనం చేస్తున్నాం. Next question, question number twelve. మీ ప్రశ్న, యెరికోను చూడటానికి యెహోషువ ఎంతమంది వేగుల వారిని పంపెను? మీ ప్రశ్న మరి ఒకసారి, యెరికోను చూడటానికి యెహోషువ ఎంతమంది వేగుల వారిని పంపెను? మీ ఆప్షన్స్: ఆప్షన్ ఏ ముగ్గురు, ఆప్షన్ బి ఇద్దరు, ఆప్షన్ సి నలుగురు, ఆప్షన్ డి ఇరవై రెండు మంది. మీ యొక్క సరి అయిన సమాధానం ఆప్షన్ ఏ అయితే ట్వెల్వ్ ఏ అని, ఆప్షన్ బి అయితే ట్వెల్వ్ బి అని, ఆప్షన్ సి అయితే ట్వెల్వ్ సి అని, ఆప్షన్ డి అయితే ట్వెల్వ్ డి అని Jesus with us thirty nine at the rate of Gmail dot కామ్కి మరియు వాట్సాప్ నెంబర్కి పంపించవలసిందిగా ప్రభునామాన్ని బట్టి మనం చేస్తున్నాం. Next question, question number thirteen. మీ ప్రశ్న, యెరికో పట్టణంను చూడడానికి వెళ్ళిన వేగులు వారు ఎవరి ఇంటికి చేరెను? మీ ప్రశ్న మరి ఒకసారి, యెరికో పట్టణమును చూడడానికి వెళ్ళిన వేగుల వారు ఎవరి ఇంటికి చేరెను? మీ ఆప్షన్స్: ఆప్షన్ ఏ ప్రధాని ఇంటికి, ఆప్షన్ బి వ్యాపారి ఇంటికి, ఆప్షన్ సి ఒక పేదవాని ఇంటికి, ఆప్షన్ డి రాహాబను ఒక వేశ్య ఇంటికి. మీరు మీ యొక్క సరి అయిన సమాధానం ఆప్షన్ ఏ అయితే థర్టీన్ ఏ అని, బి అయితే థర్టీన్ సి బి అని, సి అయితే థర్టీన్ సి అని, డి అయితే థర్టీన్ డి అని Jesus with us thirty nine at the rate of Gmail dot com పంపించవలసిందిగా ప్రభు నామాన్ని బట్టి మనం చేస్తున్నాం. Next question, question number fourteen. మీ ప్రశ్న, యెహోషువ వేగుల వారిని ఎక్కడ నుండి రహస్యముగా యెరికో పట్టణమునకు పంపెను? మీ ప్రశ్న మరి ఒకసారి, యెహోషువ వేగుల వారిని ఎక్కడ నుండి రహస్యముగా యెరికో పట్టణమునకు పంపెను? మీ ఆప్షన్స్: ఆప్షన్ ఏ షిత్తీము వద్ద నుండి, ఆప్షన్ బి తబేరా వద్ద నుండి, ఆప్షన్ డి బెయేరోతు వద్ద నుండి, ఆప్షన్ డి మస్సా వద్ద నుండి. మీ యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఏ అయితే ఫోర్టీన్ ఏ అని, ఆప్షన్ బి అయితే ఫోర్టీన్ బి అని, ఆప్షన్ సి అయితే ఫోర్టీన్ సి అని, ఆప్షన్ డి అయితే ఫోర్టీన్ డి అని Jesus with us thirty nine at the rate of Gmail dot కామ్కి మరియు మా ఒక వాట్సాప్ నెంబర్కి పంపవలసిందిగా ప్రభు నామాన్ని బట్టి మనం చేస్తున్నాం. Next question, question number fifteen. మీ ప్రశ్న, దేశమును వేగు చూచుటకు ఇశ్రాయేలుల యొద్ద నుండి మనుష్యులు రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని ఎవరికి వర్తమానము వచ్చెను? మీ ప్రశ్న మరి ఒకసారి, దేశమును వేగు చూచుటకు ఇశ్రాయేలుల యొద్ద నుండి మనుష్యులు రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని ఎవరికి వర్తమానము వచ్చెను? మీ ఆప్షన్స్: ఆప్షన్ ఏ సైనికులకు, ఆప్షన్ బి సేవకులకు, ఆప్షన్ సి యెరికో రాజునకు, ఆప్షన్ డి సైన్యాధిపతికి. మీ యొక్క సరి అయిన సమాధానం ఆప్షన్ ఏ అయితే ఫిఫ్టీన్ ఏ అని, ఆప్షన్ బి అయితే ఫిఫ్టీన్ బి అని, ఆప్షన్ సి అయితే ఫిఫ్టీన్ సి అని, ఆప్షన్ డి అయితే ఫిఫ్టీన్ డి అని Jesus with us thirty nine at the rate of Gmail dot కామ్కి మరియు మా యొక్క వాట్సాప్ నెంబర్కి పంపవలసిందిగా ప్రభు నామాన్ని బట్టి మనం చేస్తున్నాం.
ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ యొక్క బైబిల్ క్విజ్లో ఫాలో అవుతున్నటువంటి మిమ్మల్ని అందరికీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మనకి ఎవ్రీడే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి వీడియోస్ అప్లోడ్ అవుతాయి కనుక ఈ టైంని ఫాలోఅప్ చేస్తూ బైబిల్ క్విజ్ని ఫాలోఅప్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you.
God bless you.